మనలో ప్రతి ఒక్కరికి lakshmi devi అనుగ్రహం చాలా అవసరం. ఎందుకంటే ఆ సిరుల తల్లి అనుగ్రహం ఉంటేనే సకల ఐశ్వర్యాలు మన సొంతమవుతాయి. ఐశ్వర్యం మాత్రమే కాదు, ఆరోగ్యం, ఆనందం కూడా ఆ lakshmi devi అనుగ్రహిస్తే మన సొంతమవుతాయి. కాబట్టి అందరూ లక్ష్మీ కటాక్షం కోసం ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటారు. ఎన్నో పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. lakshmi devi అనుగ్రహం ఉంటే జీవితంలో ఏదైనా సాధించవచ్చు. ఒకవేళ లక్ష్మీ కటాక్షం లేకపోతే ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా అందులో ఓటమి ఎదురవుతుంది. lakshmi devi అనుగ్రహం లేదంటే అక్కడ జ్యేష్ఠాదేవి రాజ్యమేలుతుంది అని అర్థం. దాని వలన మీకు జీవితంలో కష్టాలు, బాధలు, సమస్యలు ఉంటూనే ఉంటాయి. ఎంతమంది పండితులను సంప్రదించి ఎన్ని ప్రయత్నాలు చేసినా సరియైన ఫలితం రాకపోవడంతో తీవ్ర ఆవేదనకు గురి అవుతారు. అయితే lakshmi devi అనుగ్రహంతో పాటుగా మీ ఇంట్లోకి ప్రవేశించిన చెడు శక్తులను తొలగించుకోవాలి అన్నా శుక్రవారం నాడు ఇప్పుడు చెప్పే ఈ సులువైన పరిష్కారాన్ని తప్పకుండా పాటించండి. మరి ఆ పరిష్కారం ఏమిటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లోకి ప్రవేశించిన ప్రతికూల శక్తులను తొలగించే శక్తి రాళ్ల ఉప్పుకి ఉంటుంది. అయితే ఇప్పుడు చెప్పే పరిష్కారాన్ని చేయటం ద్వారా ఒత్తిడి, అనారోగ్య సమస్యలు తొలగిపోయి, అంతేకాక మీకు పట్టిన దరిద్రం వదిలి అదృష్టలక్ష్మి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మరి ఆ ఉప్పుతో ఏం చేయాలో తెలుసుకుందాం. మీరు శుక్రవారం ఇంటిని శుభ్రపరిచే సమయంలో ఆ నీటిలో కొంచెం రాళ్ల ఉప్పుని వేసి శుభ్రపరచండి. ఇలా చేయటం వల్ల ఇంట్లోని నెగిటివ్ శక్తులన్నీ తొలగి ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. అలాగే శుక్రవారం రోజున ఒక గ్లాసు నీటిలో కొంచెం ఉప్పుని వేసి ఇంట్లోని నైరుతి మూలలో ఉంచాలి. అలా ఉంచిన నీరు రంగు మారితే వాటిని రంగు మారకుండా ఉండే వరకు ప్రతిరోజు మారుస్తూ ఉండండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. గుప్పెడు రాళ్ల ఉప్పుని ఒక గిన్నెలో వేసి మీ బాత్రూంలో ఒక మూలన పెట్టి మళ్ళీ శుక్రవారం వరకు అలా ఉంచాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించవు. అలాగే ఒక ఎరుపు రంగు వస్త్రంలో రాళ్ల ఉప్పుని వేసి మూటలా కట్టి దానిని మీ ఇంటి సింహద్వారంకి కట్టినట్లయితే ఇంట్లోని చెడు శక్తులు అలాగే ఇంట్లో వారికి ఉన్న బాధలు తొలగిపోతాయి. మనం భోజనం చేసే డైనింగ్ టేబుల్ పైన కూడా ఎప్పుడూ కొంచెం ఉప్పుని ఒక డబ్బాలో పోసి ఉంచటం వల్ల ఇంట్లోకి lakshmi devi వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దాంట్లో ఇంట్లో సిరి సంపదలు పెరిగి డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. కావున మీరు కూడా ఏవైనా ఇబ్బందులను, కష్టాలను ఎదుర్కొంటుంటే శుక్రవారం నాడు మీ ఇంట్లో ఉండే ఉప్పుతో ఇలా చేసి సమస్త కష్టాలను తొలగించుకుని lakshmi devi అనుగ్రహంతో భోగభాగ్యాలతో ఆనందంగా జీవించండి.
మర్చిపోవద్దు.